హాయ్ అండి, నేను మీ సంపూర్ణను. ఈవేళ చెక్కలు చేసేసుకున్నాం రండి. అంటే ప్రతిసారి బజ్జీలు పకోడీలు అవి చేసుకుంటే అప్పటికప్పుడు అయిపోతాయండి. ఈ చెక్కలు చేసుకున్నానికి వారం పది రోజులు ఉంటాయి. అయితే మనము వెంటనే తీసుకొని తినేసేయచ్చు ఒక్కరోజు కష్టపడితే. వాటికి కావాల్సిన పదార్థాలు: బియ్యపిండి ఒక రెండు డబ్బాలు తీసుకున్నానండి, తగినంత ఉప్పు, తగినంత కారము, తగినంత జీలకర్ర, కరివేపాకు. ఈ పల్లీలు ఉన్నాయి కదండి, వీటిని బాగా కచ్చా పచ్చా మిక్సీలో వేసేసుకోవాలి. వేయించాల్సిన అవసరం లేదు, పచ్చివే వేసేసుకోవటమే. కొంచెము పసుపు యాడ్ చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది పచ్చనిపప్పు నానబెట్టి వేసుకుంటారండి, అలా కూడా వేసుకోవచ్చు. నాకు పచ్చనిపప్పు వేసుకోవటం ఇష్టం ఉండదు. కొంతమంది ఎండుమిరపకాయలు కచ్చా పచ్చా అనుకొని వేసుకుంటారు, నేనైతే ఎండు కారమే వేసేసుకుంటున్నానండి. ఇదిగోండి, పిండి అంతా కలపాలి కదండి అవన్నీ వేసి, అందుకని పెద్ద ప్లేట్ తీసుకొని కలిపేసుకోవాలండి బాగా మెత్తగా. పల్లీలు కూడా, కరివేపాకు, కారము, జీలకర్ర అన్నీ వేసేసి కలిపేసేయాలండి. లాస్ట్లో కొంచెం పసుపు మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం పసుపు వేస్తానండి. ఇదిగోండి, కొంచెంగా పసుపు. ఇదంతా మొత్తం కలిపేసుకోవాలండి. ఇట్లా బాగా మెత్తగా కలుపుకోవాలండి ఉండొచ్చేటట్టు. మరీ గట్టిగా కలుపుకుంటే ఉండలు చేసిన తర్వాత నొక్కేటప్పుడు ఇరిగిపోతాయండి. మరి పల్చగా కలుపుకుంటే నూనె ఎక్కువ పీలుస్తుంది. అట్లా కాకుండా ఇట్లా చేసినప్పుడు ఇట్లా నీట్గా ఉండ రావాలండి. మనము చెక్కలు నొక్కేది పీట ఉంటుందండి ఒకటి, అది తెచ్చుకొని నొక్కోవచ్చు, చేత్తోనే నొక్కోవచ్చు. ఇదిగోండి, పిండి మొత్తము ఇలా ఉండలు చేసేసుకోవాలండి. సగం ఉండలు ఒక గిన్నెలో పెట్టుకొని మూత పెట్టేసుకొని సగం ఉండలు చేసుకుంటూ రావాలండి. చెక్కలు చేసుకోవాలంటే ఇది ఈ పూరి ప్రెసర్ అండి. ఈ విధంగా ఇట్లా మనము దీని మీద పేపర్ వేసేసుకొని, ఇదిగో ఇట్లా మామూలుగా మనం సరుకులు తెచ్చుకున్న కవర్ ఉంటుంది కదండి, ఆ కవర్ వేసుకొని ఇది ఇక్కడంతా కొంచెం ఇట్లా ఆయిల్ రాసేసుకోవాలి. రాసిన తర్వాత మనం చేసుకున్నటువంటి ఆ ఉండల్ని ఇలా పెట్టేసి మనం ఇట్లా పెట్టేసేయాలండి. పెట్టేసి ఇలా నొక్కేసుకోవాలి. ఇట్లా రెండు సార్లు నొక్కేసుకుంటే అది అయిపోతుంది. అయితే ఇట్లా పూరి ప్రెసర్ ఉంటే కనుక చాలా తొందరగా అయిపోతుందండి. ఇదిగోండి, ఇట్లా నీట్గా వచ్చేసింది. కొంచెం పల్చగా కూడా వస్తుంది. అదే పూరి ప్రెసర్ లేకపోతే మనం మామూలుగా కవర్ మీద చేత్తో నొక్కుంటే కొంచెం లావు వస్తుంది. ఇది మూడు వందల యాభై నాలుగు వందల్లో వచ్చేస్తుందండి. చెక్కలు చేసుకోవాలంటే ఇది కొనుక్కుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఒక అరగంటలో అయిపోతుంది. ఇదిగోండి, ఇలా ఐదారు నొక్కుకొని పెట్టుకున్నారనుకోండి, ఈజీగా వెంట వెంటనే వేసేసుకోవచ్చండి. ఇవి ఖాళీ లోపల ఇంకొక ఐదారు చేసేసుకోవచ్చు. ఇదిగోండి, చేసే ముందే ఇక్కడ వినాయకుడిని చేసి పెట్టుకుంటానండి తప్పనిసరిగా. పిండి వంట అంటే వినాయకుడిని మర్చిపోనండి.
ఇట్లా వన్ బై వన్ వేసుకుంటే అవి అన్నీ అతుకుతున్నాయని అనుకుంటారేమో, ఏం అతకవండి. చక్కగా మనము ఐదారు వేసేసుకోవచ్చండి. మరీ సిమ్లో పెట్టి కాల్చొద్దండి, హైలో పెట్టి కాల్చేసుకోండి. ఇట్లా కాలిపోతుందండి. ఎక్కువసేపు ఏం కాల్చాల్సిన అవసరం ఉండదండి. అట్లా వేసిన రెండు నిమిషాలకు మూడు నిమిషాలకు తీసేసుకోవచ్చు, అంటే తిప్పేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి తిప్పేసాను, కాలిపోయినాయి చూడండి. ఇంకా తీసేసుకోవటమేనండి. చెక్కలు చేసేసాను కదండి. ఇవి వారం పది రోజులు వస్తాయండి. రోజుకు ఒకటి కానీ రెండు కానీ తింటామండి, ఎక్కువ తినము. టీ కానీ కాఫీ కానీ పెట్టుకుంటాం కదా, అప్పుడు ఒకటి తింటాము, లేదంటే రెండు తింటాం. ఇదిగో చూడండి, ఇట్లా బాగా ఇరినాయి చూడండి. సూపర్ టేస్ట్, ఉప్పు కారం బాగా సరిపోయిందండి. అలా చేసుకొని తినండి. కొలతలంటే మీకు ఎంత కావాలంటే అంత వేసేసుకోవటమేనండి. Like, share, subscribe.